ఇల్లు ఇల్లాలు పిల్లలు serial September twenty third promo. Prema ఇంటికి వచ్చిన వెంటనే రామరాజు కళ్యాణ్ పంపించిన ఫోటోలను తీసుకుని ప్రేమని ఏంటమ్మా ఈ ఫోటోలు అని అడుగుతాడు. ప్రేమ వాటిని చూస్తూ అవి కళ్యాణ్ పంపించిన ఫోటోలని అర్థం చేసుకుని భయపడుతూ నించుంటుంది. తను ఏం సమాధానం చెప్పకపోయేసరికి రామరాజు ఏంటమ్మా ఇవి చెప్పు, నిన్నే కదా అడుగుతున్నా అని అంటాడు. ప్రేమ భయపడుతూ అక్కడే నించుంటుంది. ఇంతలో గేట్ చప్పుడు వినిపిస్తే ఎవరొచ్చారా అని రామరాజు ప్రేమ అందరూ బయటకు చూస్తూ ఉంటారు. విశ్వ, సేనాపతి అందరూ రామరాజుతో గొడవ పెట్టుకోవడానికే వస్తారు. వస్తూ వస్తూనే రామరాజు చొక్కా పట్టుకుని గట్టిగా కొట్టాలని చూసి, ఏంట్రా నా కూతురికి వేరే ఎఫ్ఐఆర్ అంటకడతావా అని గట్టిగా అరుస్తూ ఉంటారు. ఆ మాటలు విన్న రామరాజు, వేదవతి, ప్రేమలు అందరూ షాక్ అవుతారు, వీళ్ళకెలా తెలుసా అని. రామరాజు ఆగండి నేను చెప్పేది వినండి అని ఎంత చెప్తున్నా కూడా విశ్వసేనాపతిలు ఇద్దరు ఆగకుండా రామరాజుని కొట్టాలని చూస్తూ ఉంటారు. ఇంతలో నర్మద, సాగర్, వల్లి అందరూ కూడా బయటికి వచ్చి వాళ్ళని ఎంత ఆపాలని చూసినా కూడా వాళ్ళు ఆగరు. ఇలా కావాలని కొట్టుకోవాలని భాగ్యం ఉన్నవి లేనివి అన్నీ కల్పించి భద్రావతికి ఈ ఫోటోల విషయం చెప్తుంది.